అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఇన్కమ్ టాక్స్ కట్టే వారికి కేంద్రం కొత్త షాక్ అయితే ఉంది. అది ఏంటనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలో కోవిడ్ నైన్టీన్ కారణంగా తలెత్తిన ఆర్థిక ఇబ్బందుల నుంచి నిరుపేదల్ని గట్టెక్కించేలా కేంద్ర ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద పేదలకు ఉచితంగా రేషన్ పంపిణీ చేస్తుంది. ఉచిత రేషన్ వ్యవధిని జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఐదు సంవత్సరాల పాటు పొడిగించింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి తాజా బడ్జెట్లో రెండు పాయింట్ సున్నా మూడు లక్షల కోట్లను ప్రతిపాదించింది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన లబ్ధిదారుల్లో అనర్హులను గుర్తించే దిశగా కేంద్రం అడుగులు వేస్తోంది. ఇందులో భాగంగా ఆదాయపు పన్ను చెల్లింపుదారుల వివరాలను ఆహార మంత్రిత్వ శాఖలో IT విభాగం పంచుకోనుంది. తద్వారా ఏరివేత ప్రక్రియ చేపట్టే అవకాశం అయితే ఉంది. ఆదాయపు పన్ను చెల్లించని వారిని పిఎంజే పిఎంజేకేవై కింద పేద కుటుంబాలకు ప్రభుత్వం ఉచిత రేషన్ అందిస్తున్న విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి ఐదేళ్ల పాటు ఉచితంగా ఆహార ధాన్యాలు అందించేందుకు కేంద్రం నిర్ణయించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో సవరించిన అంచనాల ప్రకారం ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు వెచ్చించనుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి తాజా బడ్జెట్లో రెండు పాయింట్ సున్నా మూడు లక్షల కోట్లను ప్రతిపాదించింది. దేశంలో పెద్ద సంఖ్య పౌరులు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఇందులో కొందరు అనర్హులు కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో అనర్హుల ఏరివేతకు కేంద్రం సిద్ధమైంది. ఈ మేరకు కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు తాజాగా ఓ ఆఫీసు ఆర్డర్ను జారీ చేసింది. అందులో భాగంగా Director General of Income Tax వినియోగదారుల వ్యవహారాల మంత్రిత్వ శాఖ పరిధిలోని ఆహారం ప్రజా పంపిణీ విభాగం జాయింట్ సెక్రటరీతో సమాచారాన్ని పంచుకోనుంది. ఆధార్, పాన్, మదింపు సంవత్సరం వివరాలను సమర్పిస్తే నిర్ణీత మొత్తం కంటే ఆదాయం కలిగిన వారు ఉన్నవారికి డేటాను డీజీబీ డీజీఐటీ సిస్టమ్స్ అందిస్తుంది. అనర్హుల వివరాల గుర్తింపులో ఈ డేటా కీలకం కానుంది. ఈ గుర్తింపు పూర్తయ్యాక కేంద్రం ఇందులో భాగంగా ఇన్కమ్ ట్యాక్స్ విభాగం పన్నుల చెల్లింపుదారుల డేటాను కేంద్ర ఆహార మంత్రిత్వ శాఖకు పంచుకోనుంది. తద్వారా పన్ను చెల్లింపుదారులు ఎవరైనా ఉచిత రేషన్ బియ్యం పొందుతుంటే వారిని అనర్హులుగా గుర్తిస్తుంది. అనంతరం ఉచిత రేషన్ నిలిపివేస్తుంది. ఇది ఫ్రెండ్స్.